దేశవ్యాప్తంగా విడుదలైన సినిమాలను, ఓటీటీ కంటెంట్లను గంటలోనే పైరసీ చేసి విడుదల చేస్తున్న ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవికి నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది. 2 వారాల రిమాండ్ విధించింది. కుకట్పల్లిలోని ఒక ఫ్లాట్లో ఉండగా సైబర్ క్రైమ్ పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి రిమాండ్ విధించారు. ఇమ్మడి రవిని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఇమ్మడి రవి నిన్ననే ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. కుకట్పల్లిలోని రెయిన్ విస్టా ఫ్లాట్ లో ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతను కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ నిర్వహిస్తున్నాడు. అతడి స్వస్థలం విశాఖపట్నం. అతడి ఫ్లాట్ నుంచి పెద్ద మొత్తంలో హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు, సినిమాలకు సంబంధించిన HD ప్రింట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉన్న కొన్ని నిమిషాల కొన్ని సినిమాల కంటెంట్ ను కూడా హోల్డ్ చేశారు. దేశవ్యాప్తంగా విడుదలైన సినిమాలను, ఓటీటీ కంటెంట్లను గంటలోనే పైరసీ చేసి విడుదల చేస్తున్న ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవికి నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది. 2 వారాల రిమాండ్ విధించింది. కుకట్పల్లిలోని ఒక ఫ్లాట్లో ఉండగా సైబర్ క్రైమ్ పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి రిమాండ్ విధించారు. ఇమ్మడి రవిని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఇమ్మడి రవి నిన్ననే ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. కుకట్పల్లిలోని రెయిన్ విస్టా ఫ్లాట్ లో ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతను కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ నిర్వహిస్తున్నాడు. అతడి స్వస్థలం విశాఖపట్నం. అతడి ఫ్లాట్ నుంచి పెద్ద మొత్తంలో హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు, సినిమాలకు సంబంధించిన HD ప్రింట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉన్న కొన్ని సినిమాల కంటెంట్ కూడా హోల్డ్ చేశారు.